పాపన్న గౌడ్ జీవితం నేటి యువతకు స్ఫూర్తిదాయకం. పాపన్న గౌడ్ జీవితం నేటి యువతకు స్ఫూర్తిదాయకమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఆదివారం సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా రేకొండ మండలంలోని దమ్మనపేట గ్రామ గౌడ సంఘం నేతలు, కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. ముందుగా పాపన్న గౌడ్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం గ్రామంలో ఉన్న ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యేకు గౌడ కులస్తులు శాలువలు కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ గౌడ సంఘం నాయకులు, రేగొండ మండల కాంగ్రెస్ ముఖ్య నేతలు, దమ్మనపేట గ్రామ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, ఒక గౌడ కులస్తులకే కాదు, సంపన్న వర్గానికి ఎక్కడ అన్యాయం జరిగినా, అక్రమాలు జరిగినా ఈరోజు పేదల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న.
దమ్మనపేట.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో, జిల్లా కేంద్రాలలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది.
దమ్మనపేట నుంచి రండి రండి రండి, బయలుదేరండి, తొందర రండి. మోరించు.
ఈరోజు మనము భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో కూడా, కలెక్టర్ ఆఫీసులో కూడా ఈ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు గౌడ కులస్తులకు ఈ ప్రభుత్వం కూడా ఏదైతే యంత్రాల ద్వారా కళ్ళును తీసేటువంటి కార్యక్రమాలను, యంత్రాలను కూడా రాబోయే రోజుల్లో అందరికీ కూడా అందించే కార్యక్రమం కూడా తీసుకుంది. కనుక సర్దార్ సర్వాయి పాపన్నను ఆదర్శంగా తీసుకొని గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు చెందినటువంటి యువత, పేదలకు అండగా నిలిచినటువంటి గొప్ప నాయకుడి ఆశయాలను, సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోయే విధంగా అందరము కూడా ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, ఆ రోజు ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా లేకున్నా ఈ గ్రామస్తుల కోరిక మేరకు అందరు కూడా నా దగ్గరికి